బులెటిన్లో Breaking news చూస్తున్నాం. విమాన సర్వీసుల అంతరాయంపై వివరణ ఇవ్వాల్సిందిగా డీజీసీఏ జారీ చేసిన షోకాజ్ నోటీసుపై విమానయాన సంస్థ ఇండిగో స్పందించింది. తాము చేసిన పొరపాటుకు క్షమాపణలు చెబుతున్నట్టుగా తెలిపింది. ఈ మొత్తం గందరగోళానికి ఖచ్చితమైన కారణాలను గుర్తించేందుకు మరికొంత సమయం కావాలని కోరింది. ప్రస్తుతానికి కొన్ని ప్రాథమిక కారణాలను డీజీసీఏ ముందుంచింది. సీఈఓ, సిఓఓ సంతకాలతో కూడిన ఈ వివరణను నిన్న సమర్పించింది. ప్రయాణికులకు కలిగిన ఇబ్బందికి మనస్ఫూర్తిగా క్షమాపణలు చెబుతున్నట్టుగా ఇండిగో తెలియజేసింది. అనేక అనూహ్య అంశాలు ప్రభావం చూపడం వల్లే ఈ ఆటంకం ఏర్పడిందని పేర్కొంది. పరిస్థితి సంక్లిష్టత, తమ కార్యకలాపాల విస్తృతి దృష్ట్యా ఇప్పుడే ఖచ్చితమైన కారణాలను స్పష్టంగా చెప్పడం సాధ్యం కాదని తెలియజేసింది. పూర్తి స్థాయి మైక్రో లెవెల్ కారణాలను విశ్లేషించేందుకు తమకు మరింత గడువు కావాలని కోరింది. డీజీసీఏ మాన్యువల్లో షోకాజ్ నోటీసుకు 15 రోజుల గడువు ఉందని గుర్తు చేసింది. ఇక ఆర్సీఏ పూర్తయిన వెంటనే పూర్తి వివరాలను అందిస్తామని చెప్పింది. ఇక అవాంతరాలకు ప్రధానంగా 5 అంశాలు కారణమని ఇండిగో ప్రాథమికంగా వెల్లడించింది. స్వల్ప సాంకేతిక లోపాలు, విమానాల షెడ్యూల్ను మార్చడం, ప్రతికూల వాతావరణ పరిస్థితులు, విమానయాన వ్యవస్థలో పెరిగిన రద్దీని దీనికి కారణమని తెలియజేసింది. కొత్తగా అమల్లోకి వచ్చిన flight duty time limitations phase 2 అలాగే రోస్టరింగ్ నియామకాలు కూడా ఒక కారణంగా పేర్కొంది. ఇక FDTL అమల్లో ఉన్నటువంటి సవాళ్లపై తాము ఇప్పటికే డీజీసీఏతో చర్చిస్తున్నామని, నిబంధనల నుంచి మినహాయింపు లేదా గడువు పొడిగింపు కోసం చూస్తున్నామని తెలియజేసింది. ఈ కారణాలన్నీ కలిసి డిసెంబర్ నెల ప్రారంభంలో తమ విమానాల ఆన్ టైం నెట్వర్క్ పనితీరును తగ్గించాయని ఇండిగో తెలిపింది. దీంతో నెట్వర్క్ ను పునరుద్ధరించడానికి, చిక్కుకుపోయిన ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చడానికి, విమానాశ్రయాల్లో రద్దీని తగ్గించడానికి నెట్వర్క్ రీబూట్ అనే కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినట్లుగా వివరించింది. దీంతో గణనీయ సంఖ్యలో విమాన సర్వీసులను రద్దు చేయాల్సి వచ్చిందంటూ తెలిపింది. ఇక ఇండిగో ఎయిర్లైన్స్ లో తలెత్తిన సంక్షోభం కారణంగా డిసెంబర్ 3 నుంచి దాదాపు 2000కు పైగా విమానాలు రద్దయ్యాయి. ఢిల్లీ, ముంబై, హైదరాబాద్ లో వందలాది మంది ప్రయాణికులు తమ ఫ్లైట్ ఎప్పుడు అని లాంజ్ లో గంటల కొద్దీ పడిగాపులు కాశారు. పరిస్థితి రోజు రోజుకు అధ్వానంగా మారడం, కేంద్రం జోక్యంతో ఇండిగో సీఈఓ పీటర్ ప్రయాణికులకు క్షమాపణలు చెప్పారు. సమస్యలు వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. సంక్షోభానికి కారణాలేంటో తెలపాలని పౌర విమానయాన శాఖ director general of civil aviation ఆదేశించడంతో ఇండిగో లేఖలో పేర్కొంది. పరిస్థితులు చక్కబడుతూ ఉండడంతో శనివారం 1500, ఆదివారం 1650 విమానాలు నడిపింది. సంక్షోభం కారణంగా సర్వీసుల రద్దుతో ఇబ్బంది పడిన ప్రయాణికులకు టికెట్ డబ్బులు తిరిగి చెల్లించింది ఇండిగో. ఇప్పటి వరకు 610 కోట్లు రీఫండ్ చేసినట్టుగా వివరించింది.